హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. నేను ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికైతే ఈ వీడియో చేస్తున్నానండి. ఆ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, నిన్న మేము ఒక వీడియో అయితే అప్లోడ్ చేసాము. ఆ వీడియో వచ్చేసి నా First vlog hospital vlog అనేది మేము అప్లోడ్ చేసాము. ఆ వ్లాగ్లో మేము ఒక మిస్టేక్ అయితే చేసామండి. అది మిస్టేక్ అని అయితే మాకు కూడా తెలియదు. ఆ వీడియోని మేమైతే యూట్యూబ్లో నిన్న అప్లోడ్ చేసాము. ఆ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత యూట్యూబ్లో అయితే ఈ కంటెంట్ యూట్యూబ్కి ఎలిజిబుల్ కాదని చెప్పేసి వచ్చింది. ఆ వీడియో రిమూవ్ చేయమని చెప్పి కూడా వచ్చిందండి. అట్లా ఎందుకు వచ్చిందన్నది మాకైతే అర్థం కాలేదు. మరి మా ఫస్ట్ వ్లాగ్ వచ్చేసి అట్లా అయ్యేసరికి మేమైతే చాలా డిసప్పాయింట్ అయితే అయ్యామండి. మరి ఆ వీడియోలో ఏం మిస్టేక్ చేసామన్నది మేమైతే ఆ వీడియోని ఒక టెన్ టైమ్స్ అయినా చూసామండి. మాకైతే ఆ వీడియోలో ఎటువంటి మిస్టేక్ మాకైతే కనిపించలేదు. మరి ఆ మిస్టేక్ ఏంటన్నది మేము తెలుసుకోవడం కోసం అని చెప్పేసి యూట్యూబ్లో కూడా సెర్చ్ చేసాము. మాకేంటిది అన్నది అర్థం కాలేదు. అప్పుడు మాకు తెలిసిన ఒక వ్యక్తి ఉన్నాడండి. ఆయనకైతే మరి నైట్ లెవెన్కి అట్లా ఫోన్ చేసాము. ఫోన్ చేసి ఆయన్ని అడిగినప్పుడు అతనైతే ఒక సజెషన్ అయితే ఇచ్చాడు. మరి ఆ సజెషన్ ఏంటంటే, మేము వీడియోలో కొన్ని మ్యూజిక్ అయితే యాడ్ చేసామండి. ఆ మ్యూజిక్ అయితే ఫస్ట్ డిలీట్ చేసి చూడమని చెప్పాడు. మరి ఆ మ్యూజిక్ అయితే మేము కొన్ని క్లిప్పింగ్స్ యాడ్ చేసాము. ఆ క్లిప్పింగ్స్ మొత్తం డిలీట్ చేసామండి. ఆ మ్యూజిక్ క్లిప్పింగ్స్ కూడా మేము డిలీట్ చేసి చూసి మళ్ళీ అప్లోడ్ చేసామండి. అప్లోడ్ చేసిన తర్వాత కూడా మరి యూట్యూబ్ మరి ఆ వీడియోని అయితే రిమూవ్ చేసింది. మరి అప్పుడు కూడా మాకు ఎందుకన్నది అర్థం కాలేదు. మరి మళ్ళీ మేము ఆ వీడియో అయితే చూసి మళ్ళీ అప్లోడ్ చేస్తే ఒక టూ త్రీ టైమ్స్ అయితే మరి రిమూవ్ చేసిన తర్వాత దాంట్లో ఒక మెసేజ్ అయితే వచ్చిందండి. మెసేజ్ ఏంటంటే చైల్డ్ అబ్యూజింగ్ హెరాస్మెంట్ అని అయితే వచ్చింది. మరి మాకు చైల్డ్ అన్న తర్వాత ఆ వీడియో ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుంటే దాంట్లో అయితే మరి మా బాబుకి మేము వితౌట్ డ్రెస్ అయితే మరి బ్రష్ కానీ స్నానం కానీ చేపించాము. ఒకవేళ ఆ వీడియో అయితే మరి యూట్యూబ్లో విరుద్ధం అని చెప్పేసి మాకు అర్థమైంది. వెంటనే ఆ వీడియోని అయితే మేము ఆ క్లిప్పింగ్స్ మొత్తం డిలీట్ చేసాము. డిలీట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేసిన తర్వాత అయితే ఆ వీడియో అయితే అప్లోడ్ అయిందండి. మరి దానివలన అయితే మరి ఆ వీడియోలో కొంచెం కొన్ని చోట్ల అయితే మరి వాయిస్ లేదు. ఎందుకంటే వాయిస్ కొంచెం ఆ క్లిప్పింగ్స్ అన్నీ డిలీట్ చేసేసరికి వాయిస్ అటు ఇటు అయిందండి. అందుకని మేము ఆ వీడియో అయితే అట్లా పెట్టాల్సి వచ్చింది. ఎందుకంటే మేము ఫస్ట్ వ్లాగ్ చేసాం కనుక ఆ వ్లాగ్ అయితే మేము పెట్టాలని ఫిక్స్ అయ్యి ఆ వ్లాగ్ అయితే పెట్టాము. దానివలన అయితే ఈ ఇన్ఫర్మేషన్ కూడా మీకు తెలుస్తుందని పెట్టాము. ఈ ఇన్ఫర్మేషన్ అయితే కొంతమందికి అయితే తెలుసుండొచ్చండి. మాకులాగా కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకైతే ఇటువంటి ఇన్ఫర్మేషన్ అయితే తెలియకపోవచ్చు. ఇటువంటి ఇన్ఫర్మేషన్ వాళ్ళు కూడా తెలుసుకొని ఇటువంటి మిస్టేక్స్ అయితే చేయకుండా ఉంటారని చెప్పేసి ఈ చిన్న ఇన్ఫర్మేషన్ మరి మీకు కూడా షేర్ చేయాలని చెప్పేసి మేము ఈ వీడియో అయితే తీస్తున్నాము. మాకులాగా ఇంకా ఎంతోమంది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారండి. వాళ్ళకు కూడా ఇంకా ఇటువంటి ఎన్నో మిస్టేక్స్ అయితే జరిగి ఉండొచ్చు. అటువంటి మిస్టేక్స్ ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, మేము కూడా తెలుసుకుంటాము. ఇంకా ఇంతకు మాకు ముందు ముందుగా ఏమన్నా ఇటువంటి ఏమన్నా మిస్టేక్స్ జరిగితే కనుక వాటిని కూడా మేము మీకు తెలియజేస్తాము.
మాకు వచ్చిన మాకు యూట్యూబ్ నుంచి వచ్చిన మెసేజ్ అయితే స్క్రీన్ షాట్ అయితే స్క్రీన్ మీద పెడతాం, చూడండి. మాకులాగా కొత్తగా యూట్యూబర్స్ అయితే మరి ఇటువంటి మిస్టేక్స్ అయితే ఏం చేయొద్దండి. ఇప్పటివరకు మా ఛానల్ని వాచ్ చేసినందుకు thanks అండి. Please like and share, subscribe.